బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో దివ్యాంగులకు పెన్షన్ రెట్టింపు చేసిన సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని సత్కరించి కృతజ్ఞతలు తెలిపిన బిక్కవోలు మండలం దివ్యాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులు, బిక్కవోలు మండలం దివ్యాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు, బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్లాసు గ్లాసు చెంపు సార్ నెంబర్ మీరు వేయండి అమ్మా. పట్టుకో బాబు, పట్టుకో.
అమ్మా,
నువ్వేయమ్మా, నువ్వే నువ్వే. ఆవిడ ఆవిడ
మెల్లగా మెల్లగా
జాయిగా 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 ఇలా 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 ఇలా. సరే, మీద కాకుండా పైనుంచి స్లోగా మీద పట్టు.
ఇది కూడా అలా పెట్టాడు. ఎవరు తీసుకోండి గ్లాస్.
తెచ్చి ఏం మహేష్?
మాస్టర్ ఎండోమెంట్ టీసీ వాళ్ళు వచ్చారు.
ఓకే. ఓకే.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇచ్చిన మాట ప్రకారంగా వికలాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేలకు పెంపుదల చేసి మొదటి నెలలోనే సక్రమంగా ఇచ్చి మరలా రెండవ నెల ఇవ్వడానికి ఉద్యుక్తులవుతున్న కూటమి ప్రభుత్వానికి ఇవాళ బిక్కవోలు మండలంలో దివ్యాంగ సోదరులందరూ కృతజ్ఞతాపూర్వకంగా ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగులకు సంబంధించి పెన్షన్ విషయంలో ఎటువంటి ఆదరణ వాళ్ళకి లభించలేదు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన అనేక సౌకర్యాల పట్ల కూడా వివక్షత చూపించి వారిని అనేక ఇబ్బందులకి గురి చేసిన పరిస్థితి చూసాం.
అటువంటి పరిస్థితుల్లో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా దివ్యాంగులకి మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చింది, అదే ఒరవడి కొనసాగుతూ ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా దాన్ని రెండింతలు చేసి ఆరు వేల రూపాయలు ఇవ్వడం, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున అందరికీ ఇంటింటికి తీసుకెళ్లి పంపిణీ చేయడం కూడా విజయవంతంగా పోయిన నెల నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ నెల కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళందరూ కూడా దివ్యాంగ సోదరులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో ఎన్ని సమస్యలున్నా, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా ఇవాళ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. అదేవిధంగా సంపద సృష్టించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన విద్య. అదేవిధంగా ఇవాళ సంపదను సృష్టించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహకారం అందించి ఇవాళ బడ్జెట్లో దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు విలువ కలిగిన సర సాయం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ విధంగా అన్ని రకాలుగా వనరులు సమకూర్చుకొని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా నిర్వహిస్తూ ముందుకు వెళుతుందనేది తెలియజేస్తా ఉన్నా.